పక్షుల కువకువలే తప్ప హారన్ మూతల్లేవు. ఎటు చూసినా పచ్చని చెట్లు, పంట పొలాలే తప్ప ఎత్తైన భవనాలు అస్సల్లేవు. అలారం మోతతోనో మొబైల్ ఫోన్ కాల్తోనో కాకుండా నులువెచ్చని సూర్యకిరణాలు తట్టిలేపుతున్నాయి. బ్రేక్ మీద నుంచి కాలు తీయలేని ట్రాఫిక్ జాములు లేవు. అడుగులకు బ్రేక్ వేయాల్సిన అవసరం లేకుండా కాలినడకన ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. ఎండ, వాన, చలికాలాలను అచ్చంగా ఆస్వాదించవచ్చు. నీల్ మోమోలుగా ప్రాచుర్యంలోకి వచ్చిన Swapnil రావు, మృణ్మయి దేశపాండాల జీవితం ఇది. వాళ్ళు 5 ఏళ్ల కిందట మహారాష్ట్రలోని Mahabaleshwar కొండల్లోని ఓ గ్రామానికి వెళ్లారు. అక్కడ కొంత బంజరు నేలను కొని సాగు చేశారు. గొప్ప ఇంజనీరింగ్ స్కిల్తో ఇంటిని నిర్మించుకున్నారు. నగరంలో పుట్టి పెరిగిన వీరికి గ్రామం ఎలా ఉంటుందో తెలియదు. సినిమాల్లో చూడ్డం తప్ప గ్రామాన్ని, గ్రామీణ జీవితాన్ని ఎక్స్పీరియన్స్ చేయలేదు. అయినా ఈ ముంబై దంపతులు నగరాన్ని వదిలి కొండ కోణంలోని ఓ కుగ్రామానికి వెళ్లి ఇప్పుడు అక్కడే నివసిస్తున్నారు. అది కూడా పర్యావరణ హితంగా. స్థానికంగా దొరికే లాటరైట్ ఇటుకలతో ఇద్దరు ఇటుక ఇటుక పేర్చి ఇంటిని నిర్మించుకున్నారు. బంజరు భూమిని చదును చేసి సాగులోకి తెచ్చి స్వయంగా మొక్కలు నాటి పంటలు పండిస్తున్నారు. జీరో వేస్ట్ life style అనుసరిస్తున్నారు. ఇది Neil Momo దంపతుల అచీవ్మెంట్. Swapnil, మృణ్మయిలు సిటీ బిజీ జీవితంలో అలసిపోయారు. జీవితం ఇంకోలా ఉంటే బావుందనుకున్నారు. ఆ ఆలోచన ఫలితమే ఇప్పుడు వాళ్ళు ములుసార్ గ్రామంలో జీవిస్తున్న ఎకో ఫ్రెండ్లీ జీవితం. 2020 నుంచి ఇక్కడే జీవిస్తూ పొలాన్ని సాగు చేసి రకరకాల కూరగాయలు, పండ్లు పండిస్తున్నారు. ఆ ఉత్పత్తులతో నగరానికి ఉపయోగపడే పని ఏదైనా చేయాలనే ఆలోచన వచ్చింది. నీల్ అండ్ మోమో పేరుతో పర్యావరణ హితమైన సబ్బులు, షాంపూలు, ఇతర ఉత్పత్తుల పరిశ్రమను నిర్వహిస్తున్నారు. మదర్ ఎర్త్ని కాపాడుకోవడం నగర జీవితంలో సాధ్యం కావడం లేదు. ప్రకృతితో కలిసి జీవిస్తూ నగరాల్లో ఉండే వారికి పర్యావరణ హితమైన ఉత్పత్తులను చేరుస్తున్నారు ఈ దంపతులు.
పేదవాడి పక్షాన నిలబడతాం, ప్రజా గొంతుకై నినదిస్తాం. వాయిస్ ఆఫ్ వాయిస్లెస్, తెలుగువారి మనస్సాక్షి sakshi tv. sakshi tv ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ను వెంటనే సంప్రదించండి.